నమస్తే అండి. వైసీపీ అధికారంలోనికి వచ్చాక జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తీసుకున్నటువంటి మొట్టమొదటి నిర్ణయము వాలంటీర్ వ్యవస్థను రూపొందించారు. అలాగే సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చారు. సచివాలయ వ్యవస్థలో సిబ్బంది రెగ్యులర్ కలిగినటువంటి పర్మనెంట్ హోదా కలిగినటువంటి ఎంప్లాయీస్ వాళ్ళు. అయితే వాలంటీర్ వ్యవస్థ వాలంటీర్లకు ప్రతి 50 ఏళ్లకు ఒకరికి ఇచ్చి వారి ద్వారా ఆ 50 ఏళ్లకు సంబంధించి ప్రజలకు సేవలు, అనేకమైనటువంటి సర్టిఫికేట్స్ సేవలు జరిగేలాగా ఆయన గ్రామ స్వరాజ్యము అన్నటువంటి విధంగా తీసుకొచ్చారు. గౌరవ వేతనంగా వాళ్ళకి 5,000 రూపాయలు ఇవ్వటం జరిగింది. అయితే సచివాలయ వ్యవస్థ అయితే ఇప్పుడు కంటిన్యూ అవుతుంది, వాలంటీర్ వ్యవస్థ కనుమరుగైంది. అయితే ఇప్పుడు వాలంటీర్లకు పని కల్పించేందుకు వైసీపీ సిద్ధమవుతుందా అని అంటే అనేటటువంటి విధంగా ఇప్పుడు వినిపిస్తోంది, పార్టీలో వినిపిస్తుంది, అధిష్టానం కూడా దీనిపైన దృష్టి సారించింది అని చెప్తున్నటువంటి పరిస్థితి సమాచారం. గతంలో 5,000 రూపాయలు వీరికి గౌరవ వేతనం ఇచ్చారు. ఇచ్చి 50 ఏళ్లకు వీళ్ళని వినియోగించుకున్నారు, అనేక సేవలు వీరి ద్వారా ఉపయోగించుకున్నారు. అయితే గత సార్వత్రిక ఎన్నికల్లో వాలంటీర్లకు కూటమి నేతలు మేము అధికారంలోనికి వస్తే 10,000 రూపాయలు గౌరవ వేతనం ఇచ్చి మిమ్మల్ని కంటిన్యూ చేస్తాము అని ఇరు పార్టీలు కూడా బాగానే వాడుకున్నారు వాళ్ళని. అయితే కూటమి నాయకులు హామీ మేరకు 10,000 గౌరవ వేతనం అనేటప్పటికీ చాలామంది రాజీనామాలు చేసేశారు. చివరగా వాలంటీర్ వ్యవస్థే కనుమరుగైపోయినటువంటి పరిస్థితి, ఇది అందరికీ తెలిసినటువంటిదే. వాలంటీర్లు 2,26,000 మందికి పైగా ఇందులో వైసీపీ సానుభూతి పరులు చాలామందే ఉన్నారు.
వెనక్కి వచ్చేస్తుంది ఆపవయ్యా.
వైసీపీ అట్లాంటి వారిని ఉపయోగించుకొని క్షేత్రస్థాయిలో ఓటర్ల నాడి తెలుసుకున్నటువంటి వారు కాబట్టి వాలంటీర్లు ఇట్లాంటి వారిని క్షేత్రస్థాయిలోకి పంపించి వారి ద్వారా లబ్ధి పొందేందుకు వైసీపీ ప్రయత్నం చేస్తున్నట్టుగా, దానిలో భాగంగానే వాలంటీర్లను కొందరిని తీసుకునేటటువంటి అవకాశం ఉంది అని అనుకుంటున్నారు.
అది ఎలాగ.
గ్రౌండ్ రిపోర్ట్ వారి నుంచి తెప్పించుకోవచ్చు. అలాగే గ్రౌండ్ రిపోర్ట్ కూడా ఇవ్వగలిగేటటువంటి వాళ్ళు చాలామంది వాలంటీర్లు ఉన్నారంట. అయితే కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక వారికి ఉపాధి కోల్పోయారు వాళ్ళు. కాబట్టి వాలంటీర్ల సేవలను వైసీపీ వాడుకోవాలని చూస్తుంది. తద్వారా లబ్ధి పొందేందుకు ప్రయత్నం చేస్తున్నట్టుగా సమాచారం. అయితే కొంతమంది వాలంటీర్లను అన్ని జిల్లాలను కవర్ చేసుకునేటటువంటి వారిని పిలవబోతున్నారు. వారికి కొంత గౌరవ వేతనం పార్టీ తరపున ఇచ్చి పార్టీలోకి ఉపయోగపడేలాగా, పార్టీకి ఉపయోగపడేలాగా వారి సేవలు వినియోగించుకునేటటువంటి విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తుంది, ఆ విధంగా అడుగులు వేస్తుంది అని సమాచారం. మరి అది ఎంతవరకు సక్సెస్ అవుతుందో చూడాలి మరి. నమస్తే.